ఏడేళ్ల నాటి ఆ మాటలు ఇంకా గుర్తున్నాయి అని డిప్యూటీ సీఎం గారు ఒక ట్వీట్ని, ఆ ఫోటోని గుర్తు చేసుకొని, శ్రీకాకుళం జిల్లా తిత్లీ తుఫాన్లో దెబ్బతిన్న ప్రాంతాలని నేను సందర్శించినప్పుడు 2018 అక్టోబర్ 12న, అది సందర్భం ఏంటంటే అక్టోబర్ 12 నిన్నటికి ఏడేళ్ళు అయినాయి కదా 2018 నుంచి. ఆ సందర్భంగా ఆయన గుర్తు చేసుకున్నారు ఆ ఫోటో పెట్టి. ఏంటి అంటే ఉచితాలు, నన్ను ఆ సంభాషణ నాకు ఇంకా గుర్తుంది. వారు ఉచితాలు సంక్షేమ పథకాలు అడగలేదు, మంచి భవిష్యత్తు అడిగారు. వారి సామర్థ్యాన్ని వినియోగించుకోవాలి, యువత ఆకాంక్షల్ని ప్రభుత్వ నెరవేర్చడానికి నేను నిరంతరం పనిచేస్తూనే ఉంటాను. దీని ఉద్దేశం ఏంటి అంటే, ఇప్పుడు ఉద్యోగాల కోసం వచ్చేవాళ్ళు నాకు ఫ్రీగా అది ఇవ్వండి ఇది ఇవ్వండి అని చెప్పి ఎక్కడ ప్రపంచంలో ఎక్కడ అడగరు. ఉద్యోగం కోసం వెళ్ళిన వాళ్ళు ఉద్యోగాలు, మేము ఒక బిజినెస్ పెట్టాలనుకుంటున్నాం, ఇవే అడుగుతారు. అయితే మన రాజకీయ నాయకులు మాత్రం రాజకీయ నిరుద్యోగులుగా ఉన్నప్పుడు అందరినీ హక్కున చేర్చుకుంటారు. అలానే ఈ ట్వీట్ పెట్టినప్పుడు ఈ ఫోటోలో ఉన్న వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరూ ఇప్పుడు ఏం చేస్తున్నారో కూడా పెడితే బాగుండేది. చక్కగా భవిష్యత్తు నిర్మించుకున్నారు ఈ ఏడేళ్లలో, ఉద్యోగులు అయ్యారు, లేదంటే వ్యాపారవేత్తలు అయ్యారు, ఆంటర్ప్రెన్యూర్లు అయ్యారు అని కూడా చెప్తే చక్కగా ఉండేది. అదే ఇది మళ్ళీ ఇందులో కూడా చూడండి, సంచలన ట్వీట్ అట, ఉచితాలు పథకాలు కాదు. అంటే మనవాడు పర్సెప్షన్ని జనంలోకి తీసుకెళ్లే విధానం వేరుగా ఉంటుంది కదా. అంటే ఇప్పుడు మన జనము ఉచితాలు కోరుకోవట్లేదు అని ఇప్పుడు మాట్లాడినట్టు, గతంలో ఆ యువత 25 ఏళ్ల భవిష్యత్తు కోరుకున్నారు అని చెప్పిన ట్వీట్ని కానీ దాన్ని కానీ పక్కన పెట్టేసి మనం అన్వయించుకోవచ్చు. ఎలా అన్వయించుకోవచ్చు అనేది ఈ రెండు పత్రికల తాలూకు పర్సెప్షన్. ఈ పర్సెప్షన్ ఎలా ఉంటుంది, మనం ఏ భావాన్ని ప్రజల్లోకి పంపించాలి అనేది వీళ్ళ ఇష్టమే. నేను అనుకుంటున్నాను ఇది కూటమి ప్రభుత్వంలో ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్న ఉప ముఖ్యమంత్రి గారు వీళ్ళకి ఒక సిగ్నల్ ఇస్తున్నారు, రాబోయే రోజుల్లో ఏదో ఒక ఉచిత పథకాన్ని కట్ చేస్తారు అని అనుకోవాలనే. అది కాదు కదా, ఆయన గతంలో చేసుకున్న దాన్ని గుర్తు చేసుకున్నారు. అప్పట్లో యువకుల్ని కలిశాను, నేను మాట్లాడాను, చక్కగా స్పందించారు అని. ఆయన ఈయన ఈ రెండో పేపర్ ఆయన ఏ భావజాలాన్ని జనంలోకి పంపిద్దాం అనుకున్నాడు ఒకసారి చూద్దాం. అంటే ఆయన ఒక ట్వీట్ చేస్తే దానికి ఎందుకు ప్రాధాన్యత కల్పించాలి అంటే, చూసారా జనం కూడా ఉచితాలు వద్దంటున్నారు అనే ఫీలింగ్ కలిగించడానికి. అంటే మరి దేనికి పెడతారు మంగళం? దేనికైనా పెట్టుకోవచ్చు, వాళ్ళ ఇష్టం కాబట్టి. దానికి సంబంధించి మనము దేనిని అటకెక్కించాలనుకుంటుంటే దాని మీద ముందు అంటే ఒకటి పాజిటివ్గానే కొంత ప్రజలే వద్దంటున్నారు అన్నట్టు, లేదంటేనేమో నెగిటివ్గా మీరు తెచ్చిన పథకంతో ఇంత అనర్థం జరుగుతుందని నెగిటివ్ కోణంలో, ఇలా ఏ కోణంలో కావాలంటే ఆ కోణంలో విశ్లేషించడం, వార్తలు రాయటం, చర్చలు పెట్టడం చేస్తారు. ఈయన మాత్రం ఇది కూడా ఇదే కదా ఇక్కడ కూడా ఉంది. ఏం పెట్టారు? సేమ్ తరచూ వారిని కలుస్తూ వారి కలలను నిజం చేసేందుకు కృషి చేస్తున్నా. రైట్, పవన్ కళ్యాణ్ గారు, మీరు 7 ఏళ్ల క్రితం ఎవరిని కలిశారు, వాళ్ళ కలలేంటి అన్నది అర్థం చేసుకున్నారు, దా దిశగా ప్రయత్నిస్తున్నారు అంటున్నారు. అలానే అంతకుముందు 2014 నుంచి 19 వరకు మీరు ప్రభుత్వంలో అంటే బయట నుంచి మద్దతు ఇస్తూ ఇచ్చిన హామీలు, ఆ తర్వాత 19 నుంచి 24 మధ్యలో మీరు ఇచ్చినటువంటి హామీలు, ఇప్పుడు చేస్తామని చెప్పి సమయం అడుగుతూ ప్రజల దగ్గర ఏమంటారు, వాళ్ళ దగ్గర గడువు తీసుకొని మీరు చేస్తామంటున్నవి నిజంగానే చేయగలుగుతున్నారా? చేయకపోతే ఎందుకు చేయలేకపోతున్నారు? మీరు రాజకీయంగా అయితే చాలా పెద్ద ఎత్తున ఫైరింగ్ చేసినవి ఉన్నాయి, మామూలుగా కాదు. ఫుల్ లోడెడ్ గన్ పెట్టేసుకొని గ్రనేడ్స్ వేశారు. మీ వాళ్ళ భాషలో చెప్పాలంటే మీకు ఒక వీడియో కాదు కానీ ఫోటో పెడతా. ఎక్కడది? గుంటూరు టు చిలకలూరుపేట, నరసరావుపేట నుంచి చిలకలూరుపేట మార్గంలో అనుకుంటా. ఒకటి గుర్తుపెట్టుకో జగన్ నిన్ను అతఃపాతాళానికి తొక్కుతా అన్నది మా పవన్ అన్నేరా అంటూ మన యువకులు కొంతమంది బ్యానర్ పెట్టారు అక్కడ. చక్కగా ఉంది, ఫైరింగ్ను గుర్తు చేసుకుంటున్నారు. అలానే ఆ 30,000 మంది తెలుసు కదా, ఏ 30,000 మందో. అలానే సుగాలి ప్రీతి కేసు సిబిఐకి అప్పగించేయడంతోనే మన బాధ్యత నెరవేర్చడం కాదు కదా. ఆ రోజున మీరు చెప్పింది ఏంటంటే నిందితులకి శిక్ష పడేలాగా చూడాలి అని. శిక్ష పడేలాగా చూడాలి, అప్పగించడంతో సరిపోదు. సరే, ఈ హామీలందరూ ఘాటైన భాషలో మీ అందరికీ గుర్తు చేస్తుంటారు. కానీ మీరు ఇచ్చిన డోలీ మోతల మృత్యు ఘంటికలను ఆపుతానన్నారు, అది ఆపాలి. భవిష్యత్తు ఇస్తానంటున్నారు, వెల్ దాన్ని అందరూ ఆహ్వానిస్తారు. భవిష్యత్తు ఇవ్వడం అంటే చాలా గొప్ప విషయం మరి. అలానే మన అటవీ శాఖలో లేదంటే పంచాయతీరాజ్ శాఖలో కొత్తగా ఎన్ని పోస్టులు తీసుకొస్తున్నారు అంటే, కొత్తగా అంటే కొత్తగా క్రియేట్ చేయటం కాదు, ఖాళీగా ఉన్న పోస్టుల్లో ఉద్యోగాల్లో ఎంతమందిని తీసుకోబోతున్నారు? కూటమి తరఫున కాకుండా మీ శాఖలో మీరు ఏ మేరకు నిధులు సాధించగలిగారు? ఈ పంచాయతీరాజ్ స్వరాజ్ అంటే సుపరిపాలన అంటే నిధులు రాకుండా అన్నారు కదా, నిధులు గత ఏడాదివి ఇంకా రాలేదు, అవేమన్నా తీసుకొచ్చే ప్రయత్నం చేశారా, ఎంతవరకు వచ్చాయి? ఇలాంటివి కూడా ఎక్స్లో అప్పుడప్పుడు గుర్తు చేసుకుంటే బాగుంటుందనేది ఎక్కువ మంది అభిప్రాయం, మా అభిప్రాయం కూడా. లేకపోతే అద్భుతమైన స్టోరీలు ఉన్నాయి ఇవాళ న్యూస్ పేపర్లో. చూస్తే మీకు పైన ప్రభుత్వ బడికి మళ్ళీ కళ, దాని గురించి ప్రత్యేకంగా మాట్లాడుకుందాం. మరి అదనమాట. పవన్ కళ్యాణ్ గారు ఈ విషయాల మీద కూడా దృష్టి సారించినప్పుడు సిపిఎస్ అంటే అదే కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీముని తీసేసి ఓల్డ్ పెన్షన్ స్కీముని తీసుకొచ్చేలాగా చంద్రబాబు గారు మీరు ఒక ఆలోచన చేయాలని కోరుతున్నా అన్నారు కదా. అఫ్కోర్స్ మీ పరిధిలోకి రాదు అది, అయినా కూడా మీరు ఆ దిశగా కూడా ప్రయత్నిస్తే చక్కని ఫలితాలే రాబట్టగలరు మీరు. ఎందుకంటే మీకు ఆ సామర్థ్యం ఉంది, కూటమికి కూడా సామర్థ్యం ఉంది. ఇది మంచి ప్రభుత్వం అని మరి స్టిక్కర్లు వేసుకొని తిరుగుతున్నాం కాబట్టి ఆ దిశగా మీ ప్రయత్నాలు సాగాలని ఆశిస్తున్నా. బై.